మన సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ కలాల్ చంద్రశేఖర్ గౌడ్తో మనం మాట్లాడుతున్నాం ఈరోజు. కాంగ్రెస్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఏ విధంగా తాండూరుని అభివృద్ధి చేస్తారనేది మనము చంద్రశేఖర్ గౌడ్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అన్న. పాలనలో రైతులకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ ప్రజా పాలన. ఇంతకుముందు గత ప్రభుత్వంలో కూడా ఏ ప్రభుత్వాలు కూడా రైతులకు పెద్దపీట వేయలేదు.
ఒక సంవత్సరం గడిచిన అభివృద్ధి ఏమి లేదని కొన్ని పార్టీలు అభిప్రాయం.
రైతులకు ఇప్పుడు 54,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో ప్రవేశపెట్టి కేవలం రైతుల కోసమే, రైతుల కోసం ఏంటంటే 54,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒకే సమయంలో ఒక ఏడాది కాకముందే 18,000 కోట్ల రూపాయలు 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది.
60 ఏళ్ళ కిందట కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు, ఇప్పుడు కూడా అలాగే చేస్తుందని చెప్పేసి పార్టీలు అంటున్నారు.
అభివృద్ధి ఎక్కడ లేదు, కండ్లుంటే కనబడుతుంది అభివృద్ధి. మా నియోజకవర్గంలో చూసుకుంటే నియోజకవర్గమైనా స్టేట్లనా ఈ జిల్లాలనా ఎక్కడ అభివృద్ధి జరగట్లేదు. గత ప్రభుత్వంలో పంటలు కోసి రోడ్ల మీద వేసుకొని కల్లాలు ఎండబెట్టుకుంటే వర్షాలకు నానిపోతుంటే చలికి సస్తుంటే ఎవరు కూడా పట్టించుకున్న పాపన కూడా పోలేదు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు వడ్లు కొయ్యక ముందే వాళ్ళు అక్కడ కోస్తా ఉన్నారు, ఇక్కడ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకున్నాం. అది రైతుల కోసం పాలించే ప్రభుత్వం అనేది, రైతు రాజ్యం అనేది ఇప్పుడు నడుస్తుంది.
తాండూరులో సహజ వనరులు అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి, దాని గురించి మీరేం చెప్తారు?
సహజంగా సహజ వనరుల్ని అక్రమంగా ఎవరు తరలించట్లేదు, ప్రభుత్వ వర్కుల కోసం వెళ్తూ ఉన్నాయి. ఏ సహజ వనరులు తరలిస్తున్నారో వాళ్లకు ఆ అలవాటు ఉంది, వాళ్ళు మాలాగే చేయకొచ్చిండ్రు కదా అని చెప్పి ఆ లోపల గోకుతుంటుంది, అది దాన్ని మానుకుంటే మంచిది.
చిలకవాగు పనులు ఇంకా ఏం చాలు చేయలేదు, వర్షాకాలం వస్తే మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది అని అంటున్నారు.
అంటే చిలకవాగు ఎప్పుడు వచ్చింది? మొన్న మా ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు చిలకవాగు వచ్చిందా?
కొన్ని వార్డుల్లో ఇంకా కొన్ని రోడ్లు కానీ కొద్దిగా అభివృద్ధి కొంత కొంతవరకే ఉందని ఆరోపణలు.
అంటే ప్రభుత్వం ఏమన్నా మాయల పకిరోడా ఇట్లా ఓం భూషాన్ని చేయంగానే అయిపోతుందా? వాళ్ళు 10 ఏళ్ళుండి ఏం చేసిండ్రు?
ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏ విధంగా పనులు కొనసాగుతున్నాయి?
తెలంగాణ రాష్ట్రంలో 26 నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని ప్రారంభం చేయబోతున్నారు. ఇప్పటికే కొన్ని ప్లేస్లలో ప్రారంభమైనాయి. అదే రకంగా 16 నర్సింగ్ కాలేజీలు, ఒక 28 పారామెడికల్ కళాశాలలు ప్రారంభం.
కొంతమంది నాయకులు నిరుత్సాహంగా ఉన్నారని కొన్ని వినిపిస్తున్నాయి కొన్ని విషయాలు. దాని గురించి మీరేమైనా చెప్పాలి?
ఉన్నాడు, ఏ గ్రామంలో ఏ నాయకుడు ఉన్నాడు అనేది కూడా మా ఎమ్మెల్యే గారికి పూర్తిగా తెలిసిపోయింది. ఆ గ్రామంలో పలానా వ్యక్తి మన ఓడు కదా, వాళ్ళకి ఇవ్వండి, అక్కడ అభివృద్ధి జరగాలని చెప్పి మరీ ఫోన్లు చేసి కూడా పిలిపించి కూడా వాళ్ళకు అభివృద్ధి జరగడానికి సహకరిస్తూ ఉన్నాడు.
మేము నిజమైన కార్యకర్తలము, మాకు గుర్తింపు లేదు, గుర్తిస్తలేరు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
లోపల అందరూ నిజమైన కార్యకర్తలే ఉంటారు. బీఆర్ఎస్ లాగా డూప్లికేట్ కార్యకర్తలు అయితే
ఎందుకు అలా అనిపిస్తుంది?
అది బయట చేస్తున్న దుష్ప్రచారము. ఒకవేళ వాస్తవం అయితే కూడా నిరుత్సాహంగా ఏ కార్యకర్త ఉండడు. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళని పిలిపించి ఎమ్మెల్యే గారైతే తాండూరు నియోజకం పైన డేగ కన్న మాదిరిగా ఏ కార్యకర్త ఏం చేస్తున్నాడు, ఏ నాయకుడు ఏం చేస్తున్నాడు అనేది తప్పకుండా డేగ కన్నులాగా పరిశీలిస్తూ ఉంటాడు. పాలనలోని ఎమ్మెల్యే కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం పాలన ఎట్లా ఉండే అంటే 2 రోజులు తాండూరులో ఉంటే 4 రోజులు హైదరాబాద్లో పండుకునేది.
గ్యారంటీలు హామీ ఇచ్చినామో అవన్నీ కూడా రాబోయే కాలం లోపల పూర్తి స్థాయిలో నెరవేరుస్తూ ఉన్న మహిళలు ఈరోజు బస్సుల లోపల ఇక్కడ నుంచి ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ఉచితంగా తిరిగేటటువంటి అవకాశం కల్పించింది మా కాంగ్రెస్ ప్రభుత్వం.